రానున్న ఆగస్టు 30కి బాలకృష్ణ నటుడిగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నారు. ఈ సందర్భంగా ఆయన సినీ ప్రయాణాన్ని పురస్కరించుకొని తెలుగు సినీ పరిశ్రమ ఆయనని ఘనంగా సన్మానించాలని నిర్ణయం తీసుకుంది. నందమూరి బాలకృష్ణ తొలిసారి నటించిన తాతమ్మ కల సినిమా 1974 ఆగస్టు 30న విడుదలైంది. అంటే రానున్న ఆగస్టు 30కి బాలకృష్ణ నటుడిగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్లు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 1న సాయంత్రం హైదరాబాద్లో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవం నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. తెలుగు సినీ నిర్మాతల మండలి కార్యదర్శి, చలనచిత్ర వాణిజ్య మండలి కార్యదర్శి, తెలుగు సినీ కార్మిక సమాఖ్య అధ్యక్షుడు దీనికి బాలయ్య బాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సన్మాన వేడుకకు దేశవ్యాప్తంగా అన్ని సినిమా ఇండస్ట్రీల వారు హాజరు కానున్నారు. ఇందుకు సంబంధించి ఓ ఆహ్వాన పత్రికను రూపొందించి విడుదల చేశారు. ఇందులో బాలకృష్ణ సినిమాల పరంగా సాధించిన రికార్డులను, రాజకీయాల్లో, సామాజిక కార్యక్రమాల్లో ఆయన చేస్తున్న సేవలని పొందుపరిచారు. ఇప్పుడు ఈ ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ పత్రికను మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ పత్రికలో పొందుపరిచిన విషయాలు ఏంటి అంటే 50 years unstoppable acting from 1974 to 2024, 109 films, 129 మంది హీరోయిన్లు బాలయ్యతో యాక్ట్ చేశారు. ఇండియాలోనే ఇది హైయెస్ట్ నెంబర్ అని చెప్పొచ్చు. బాలయ్య సినిమా కలెక్షన్స్ చూసుకుంటే 10 లక్షల రికార్డుల వసూళ్ల నుండి 250 కోట్ల వసూళ్ల వరకు బాలయ్య బాబు కటౌట్స్లో కూడా రికార్డులు ఉన్నాయి. 10 అడుగుల కటౌట్ నుండి 108 అడుగుల కటౌట్స్ వరకు ఉన్నాయి. 100 రోజులు ఆడిన సినిమాల నుండి 1000 రోజులు ఆడిన సినిమాల వరకు ఉన్నాయి బాలయ్య కెరియర్లో. అన్ని జోనర్స్ టచ్ చేసిన ఏకైక హీరో బాలయ్యనే. Social, mythological, historical, folklore, biopic, science fiction ఇలా ఇన్ని రకాల జోనర్స్లో నటించిన ఏకైక హీరో బాలయ్యనే. Balayya great achievements in cinema, service, television show and politics simultaneously. Chairman of Basava Tarakam cancer hospital from 1999 to till means 25 years. Second best awarded service hospital in India. Only hattrick MLA from Telugu cinema industry after NTR in politics. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.